పర్యావరణ పరిరక్షణ ధ్యేయంగా Pithapuram MLA deputy CM Pawan Kalyan వినూత్న ప్రయోగానికి తెరలేపారు. పర్యావరణానికి హాని తలపెట్టని మట్టితో చేసిన వస్తువులను వాడాలని, ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించాలంటూ ప్రజలకు పిలుపునిచ్చారు. ఈ క్రమంలోనే నేడు మంగళగిరిలో ఉన్న పవన్ నివాసంలో ప్రకృతి వ్యవసాయ నిపుణుడు, పర్యావరణవేత్త విజయరాం ఆయన్ను కలిశారు. ఆర్గానిక్ తరహాలో పండించిన గోవింద్ భోగ్, రత్నచోడి, ముప్పిల్లై సాంబా బియ్యం రకాలను పవన్ కు చూపించారు. పర్యావరణ హితమైన వస్తువులను మనం జరుపుకునే వేడుకలు, ఉత్సవాల్లో వాడితే మేలు జరుగుతుందని అన్నారు. రానున్న వినాయక చవితి వేడుకల్లో మట్టి గణపతి ప్రతిమలను ప్రతిష్ఠిస్తే పర్యావరణానికి మేలు జరుగుతుందన్నారు. మట్టి ప్రతిమలతో నీటి కాలుష్యాన్ని గణనీయంగా తగ్గించవచ్చన్నారు. ప్రయోగాత్మకంగా పిఠాపురంలో మట్టితో చేసిన వినాయక విగ్రహాలు పూజించేందుకు తగిన ఏర్పాట్లు చేయాలని అధికారులకు సూచించారు. దేవాలయాల్లో ప్రసాదాలను బటర్ పేపర్తో చేసిన కవర్లలో అందిస్తున్నారని, అయితే బటర్ పేపర్ వినియోగాన్ని తగ్గించాలని నిపుణులు చెబుతున్నారని వివరించారు. బటర్ పేపర్ కవర్ల స్థానంలో చిన్నపాటి తాటాకు బుట్టలు, ఆకులతో చేసిన దొన్నెలు వాడాలని సూచించారు. వాటి వ్యర్థాల నిర్వహణ కూడా సులభమని పవన్ కళ్యాణ్ తెలిపారు. వీటి వినియోగాన్ని పిఠాపురం నియోజకవర్గంలో ఉన్న ఆలయాల్లో ప్రయోగాత్మకంగా చేపట్టేందుకు కార్యాచరణ రూపొందించబోతున్నామని వెల్లడించారు. రైట్, పర్యావరణ పరిరక్షణ ధ్యేయంగా Pithapuram MLA deputy CM Pawan Kalyan వినూత్న ప్రయోగానికి తెరలేపారు. పర్యావరణానికి హాని తలపెట్టని మట్టితో చేసిన వస్తువులను వాడాలని, ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించాలంటూ ప్రజలకు పిలుపునిచ్చారు. ఇక దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్,
అదునియా రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా జరగనున్నటువంటి ఏదైతే వినాయక చవితి వేడుకలు ఉంటాయో దానికి సంబంధించి ఇప్పటికే పెద్ద ఎత్తున గత కొద్ది కాలంగా కూడా ఇటు ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ సంబంధించి కావచ్చు, అదేవిధంగా ప్లాస్టిక్ సంబంధించినటువంటి కావచ్చు, వీటి ద్వారా పర్యావరణ కలుషితం అవకుండా నీరు కూడా కలుషితం అయ్యేటువంటి అవకాశాలు పెద్ద ఎత్తున ఉన్నాయి. కాబట్టి దాని మీద అవేర్నెస్ కింద ఎప్పటి నుంచో కూడా క్యాంపెయినింగ్ నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరొకసారి పవన్ కళ్యాణ్ పిఠాపురంలో ప్రజలు ఈసారి జరుపుకున్నటువంటి వినాయక చవితి వేడుకలు ఏవైతున్నాయో దానిలో భాగంగా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ సంబంధించిన విగ్రహాలు వాడటం కానీ, అదేవిధంగా ప్లాస్టిక్ సంబంధించినటువంటి వ్యర్థమైనటువంటి వాడటం కానీ నిషేధించాలంటూ కూడా పిలుపునిచ్చారు. ఇప్పటికే ఆయన పంచాయతీ పర్యావరణ శాఖ, అటవీ పర్యావరణ శాఖకి సంబంధించి మంత్రిగా కొనసాగుతున్నారు. ఈసారి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరూ కూడా, తెలుగు ప్రజలందరూ కూడా ఈసారి ఆయన పిలుపునివ్వడం జరిగింది. పర్యావరణానికి సంబంధించినటువంటి కాలుష్య వ్యర్థమైనటువంటివి ఏవి ఉంటాయో వాటిని అన్నింటినీ కూడా నియంత్రించాలి. అంతేకాకుండా రానున్న భవిష్యత్ తరాలకి ప్లాస్టిక్ వ్యర్థాల ద్వారా పెరుగుతున్నటువంటి కాలుష్యం ఎలాంటి ఇబ్బందుల్ని, ఆటంకాలు, ఎటువంటి రోగాల బారిన పడేటువంటి పరిస్థితులు ఉన్నాయో ఇప్పటికే పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే ఈ నేపథ్యంలోనే పూర్తి స్థాయిలో పర్యావరణం బాగుండాలి అన్నా, ప్రకృతి బాగుండాలి అన్నా ఇలాంటి వేడుకలు నిర్వహించేటప్పుడు పూర్తి స్థాయిలో మట్టి వినాయకులను పూజించడంతో పాటు కాలుష్య నియంత్రణ చేసేటువంటి అంశాలను కూడా పరిగణలో తీసుకోవాలి. ప్రజలందరూ కూడా ఈసారి నిర్వహించేటువంటి వేడుకలు ఏవైతే ఉన్నాయో అందులో పూర్తి స్థాయిగా కాలుష్య నియంత్రణ ఉన్నటువంటి మాత్రమే వినియోగించాలంటూ కూడా జరుగుతుంది. ఇప్పుడు క్యారీ బ్యాగులకు సంబంధించిన అంశాలు కావచ్చు, ప్లాస్టిక్ వ్యర్థాలు పెరిగిపోవటం వల్ల నీరు కాలుష్యం అవటం ద్వారా పెరుగుతున్నటువంటి అనారోగ్య బారిన పడుతున్నటువంటి పరిస్థితులను కూడా ఇప్పుడుగా చూస్తున్నాము. అటవీ పరిస్థితికి సంబంధించినటువంటి పెద్ద ఎత్తున ఇబ్బందులు ఎదుర్కొన్న పరిస్థితి కూడా ఉంది. కాబట్టి పవన్ కళ్యాణ్ కూడా తన వంతుగా అవేర్నెస్ కింద ఇప్పటికే పిలుపునివ్వడం జరిగింది. రానున్న రోజుల్లో దీన్ని ఉద్రిక్తం కూడా చేస్తాం, పెద్ద ఎత్తున ప్రజల్లో కూడా తీసుకెళ్తామని చెప్తున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది.
ఓకే శ్రీనివాస్, ఇప్పుడు మనం చూసినట్టయితే ఈ మట్టి గణపతులపై ప్రజలకు అవగాహన కల్పించాలని Deputy CM Pawan Kalyan చెప్పడం జరిగింది. అంటే ప్రజలకు అవగాహన కల్పించేందుకు ఎలాంటి అవగాహన చర్యలు చేపట్టే అవకాశం ఉంది?
మనం గత కొంతకాలంగా చూస్తున్నాం. గతంలో మనం చూసినట్లయితే కనుక ప్రతి చతుర్థి నాడు పూర్తి స్థాయిలో అంటే మారుతున్న కాలానుగుణంగా కూడా ఎక్కువ రోజులు బొమ్మ ఉండాలి అన్నా సరే, ఇటువంటి వర్షాలు పడేటువంటి అవకాశం ఉన్నా సరే, అలాంటి పందిర్లు వేసిన చోట కూడా ఆకర్షణగా నిలవాలి అంటే కనుక మట్టి విగ్రహాల కంటే కూడా ఈ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ తో తయారు చేసేటువంటి విగ్రహాలు ఎక్కువ అందం కలిగినటువంటి పరిస్థితులు ఉంటాయి. అయితే అలాంటి విగ్రహాలని వాడటం వల్ల కాలుష్యం అంటే నీటిలో తీసుకెళ్లి కలపడం ద్వారా అవి ఎక్కువ కాలం ఆ నీటిలోనే ఉండిపోవడం ద్వారా కూడా నీరంతా కూడా కలుషితమవుతున్నటువంటి పరిస్థితిని కొంతకాలం చూస్తున్నాం. అయితే దాన్ని దృష్టిలో పెట్టుకొని చాలా కాలంగా కూడా దీని మీద పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వద్దు, మట్టి విగ్రహాలు వద్దు అని చెప్పనేటువంటి ఆ ప్రచారం పెద్ద ఎత్తున గత కొంతకాలంగా కూడా నిర్వహిస్తున్నారు. అయితే మట్టి గణపతిని మాత్రమే పూజించండి అని చెప్పని చెప్తున్నారు. అంతేకాకుండా పురాణాల ప్రకారం మనం చూసినట్లయితే కనుక విగ్రహాన్ని కూడా మొదటిగా మట్టితోనే తయారు చేస్తారు కాబట్టి మట్టి విగ్రహమే శ్రేష్టం అని చెప్పే దాంట్లో పర్యావరణ దృష్ట్యా కాకుండా కూడా శాస్త్ర సాంప్రదాయ పద్ధతిలో కూడా మట్టి విగ్రహాన్ని, మట్టి వినాయకుడిని పూజించాలి అనే అంశాన్ని కూడా పరిగణన తీసుకోవాలి అని చెప్పిన అంశాన్ని మీద పెద్ద ఎత్తున అవేర్నెస్ క్యాంపెయినింగ్ మొదటి నుంచి కూడా చాలా కాలంగా నిర్వహిస్తున్నారు. అయితే ఈసారి దాన్ని ఇంకెక్కువ చేయాలి, ఎందుకంటే అక్కడక్కడ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలు కూడా ప్రాధాన్యత కల్పిస్తున్నారు. అయితే మట్టి విగ్రహ పూర్తిగా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలు తయారీదారులు కూడా ఎక్కువ ఉన్నటువంటి పరిస్థితుల్లో కూడా వారికి కూడా మట్టి విగ్రహాలు తయారు చేయాలనే అంశాన్ని కూడా తీసుకెళ్తున్న దృష్టి తీసుకెళ్తున్న పరిస్థితి ఉంది. అది ఎంత పెద్ద విగ్రహం అయినప్పుడు కూడా మట్టి విగ్రహాన్ని, మట్టి గణపతిని మాత్రమే పూజించాలి అనే దాని మీద కూడా డివిజనల్ టచ్ తీసుకెళ్తూ కూడా తీసుకెళ్లేటువంటి పరిస్థితి కూడా కనిపిస్తున్నాం.
ఓకే శ్రీనివాస్, ఇంతకుముందు మీరు అన్నట్టు మట్టి గణపతినే పూజించాలి, పిఓపి డోల్స్ వద్దు అని గతంలో కూడా ఇదివరకు చాలాసార్లు ఇటువంటి ప్రయత్నాలు అయితే జరిగాయి. బట్ ఈసారి పవన్ కళ్యాణ్ పర్టికులర్గా చెప్తున్నారు మట్టి గణపతిలే యూజ్ చేయాలి, పర్యావరణ కాలుష్యం తగ్గించేందుకు మట్టి గణపతిలే బెటర్ అని చెప్పేసి. ఇది ఎంతవరకు ఆచరణలోకి వస్తుంది అనుకోవచ్చు?
అంటే పిఠాపురం ఆయన స్థానిక ఎమ్మెల్యేగా ఉన్నారు కాబట్టి పిఠాపురం నుంచే దాన్ని నాంది పలికే విధంగా కూడా పవన్ కళ్యాణ్ ప్రస్తుతానికి ఈ క్యాంపెయినింగ్ మొదలు పెట్టారని కూడా చెప్పుకోవచ్చు. పూర్తి స్థాయిలో పిఠాపురం నియోజకవర్గంలో ఎక్కడా కూడా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహం అనేది లేకుండా పవన్ కళ్యాణ్ పిలుపు ఏదైతే ఉందో పెద్ద ఎత్తున అక్కడ మెజారిటీతో గెలిచినటువంటి ఎమ్మెల్యే కాకుండా దేశ రాష్ట్రంలో అంటే దేశంలోనే అత్యున్నటువంటి స్థానం కలిగినటువంటి ఒక హీరోగా కూడా ఆయన ఉన్నారు. అయితే ఇంతవరకు కూడా దీని మీద మట్టి విగ్రహాల మీద అవేర్నెస్ తీసుకొచ్చేందుకు చాలా ఇటు ప్రభుత్వ అధికారులు కావచ్చు, అదేవిధంగా ప్రభుత్వం ఉన్నటువంటి పాలకులు కావచ్చు, అదేవిధంగా స్టార్ క్యాంపెయినింగ్ కూడా నిర్వహించే పరిస్థితి. సో మొట్టమొదటిసారిగా పవన్ కళ్యాణ్ పిఠాపురం ఎమ్మెల్యేగా ఉండి తాను ఆ నియోజకవర్గం నుంచి రాష్ట్ర వ్యాప్తంగా కూడా పిలిపిస్తున్నామని చెప్తారు. తెలుగు ప్రజలు నిర్వహించేటువంటి ఈ వేడుక ఏదైతే ఉందో, ఈ వినాయక చతుర్థి ఏదైతే ఉందో దానికి పెద్ద ఎత్తున పిలిపిస్తున్నామని చెప్తారు. కాబట్టి ఆ పిలుపుని పెద్ద ఎత్తున రిసీవ్ చేసుకునేటువంటి అవకాశం కూడా ప్రజల్లో ఉంటుంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ పిఠాపురం నుంచే దీనికి నాంది పలుకుతూ ఉండవు కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా కూడా పవన్ కళ్యాణ్ అభిమానులు కూడా దీన్ని పెద్ద ఎత్తున ఈ వేడుకలు నిర్వహిస్తారు. పెద్ద ఎత్తున వినాయక పందిర్లు ఏర్పాటు చేసేటువంటి అవకాశం ఉంది. కాబట్టి దానిలో భాగంగా వాళ్ళు అక్కడ మట్టి విగ్రహాలని ఏర్పాటు చేయడమే కాకుండా మట్టి విగ్రహాల పంపిణీ కూడా కార్యక్రమాలని మొదలుపెట్టే అవకాశం ఉంటుంది. అయితే టైం ఉన్న నేపథ్యంలో కూడా దీని మీద పెద్ద ఎత్తున దృష్టి సారించే అవకాశం కూడా కనిపిస్తుంది.
Right, thank you Srinivas.